ఇదిగోండి, మామిడికాయలను అయితే ఈ విధంగా చిక్కు తీసుకొని ఇప్పుడైతే వీటిని తురుము పట్టుకోవాలి. ఇదైతే మామిడికాయ పులిహోరకి ప్రాసెస్ అండి. దీన్ని అయితే ఇప్పుడు బాగా తురుము పట్టుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడు అన్నం అయితే చల్లారిపోయింది. ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పు, పసుపు అయితే కలుపుకున్నాను. పసుపు అయితే కొంచెమే వేసుకున్నానండి, మళ్ళీ తాలింపులో వేసుకుందామని. తర్వాత ఇదిగోండి, తాలింపుకి అయితే ఆయిల్ అయితే హీట్ అవుతుంది. తురుము పట్టుకోవడం కూడా అయిపోయింది. ఇదిగోండి, తాలింపుకి అయితే పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, శనగిత్తనాలు, పోపు దినుసులు అయితే కావాలి. ఇదైతే కళాయి అయితే హీట్ అవుతుంది. ఇప్పుడు తాలింపు అయితే వేసేసుకుందాం. ఇదిగోండి, తాలింపు గింజలు అయితే వేసేసాను. ఇప్పుడైతే ఒకసారి అట్లా కలుపుకోవాలి. తర్వాత ఇందులోనే శనగిత్తనాలు కూడా వేసుకుంటాను. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అయితే మామిడికాయ తురుము అయితే వేసుకోవాలి. మామిడికాయ తురుము, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడైతే ఇవి కొంచెం సేపు ఫ్రై అవనిద్దాం. ఇవి అయితే ఫ్రై అయిపోయాయి. ఇవైతే వేస్తున్నాను. పచ్చిమిర్చి, మామిడికాయ తురుము ఇవన్నీ వేసుకొని కొంచెం పసుపు వేసుకొని బాగా ఫ్రై అవనివ్వాలి. మామిడికాయ తురుము అనేది కొంచెం మగ్గాలన్నమాట. ఇప్పుడైతే ఇదైతే కొంచెం బాగా ఫ్రై అవనిద్దాం. ఫ్రై అయిన తర్వాత అయితే ఇంకా అందులో వేసుకొని కలిపేసుకోవటమే. ఓకేనండి, ఇప్పుడైతే కొంచెం ఫ్రై అవనివ్వండి. మామిడికాయ తురుము అనేది ఇట్లా ఈ విధంగా మెత్తగా బాగా దగ్గర పడాలి. ఇలా మొత్తం దగ్గర పడిందండి. ఇప్పుడైతే అయిపోయింది. ఇక ఫైనల్గా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేయడమే. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మనము ముందుగా రెడీ చేసి పెట్టుకున్న అన్నంలో కలుపుకుందాం. ఇదిగోండి, ఇప్పుడు ఈ అన్నంలో ఈ మామిడికాయ తురుమును అయితే కలుపుకుందాం. కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోవాలి టేస్ట్ చూసుకుంటూ.
ఫైనల్గా మామిడికాయ పులిహోర కూడా రెడీ అయిపోయిందండి. ఇంతేనండి, చాలా సింపుల్. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో మాకైతే చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం బొబ్బట్లను అయితే కాల్చుకుందాం. ఇవైతే రెడీ అవుతున్నాయి. ఇప్పుడైతే పులిహోర అయితే అయిపోయిందండి. Okay friends.